ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటుపరం చేస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్టీఆర్ వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. వందలాది మంది వైసీపీ శ్రేణులు పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపారు. ఎంఆర్ఓ కార్యాలయం వద్ద పార్టీ నాయకులతో కలిసి వినతి పత్రం అందజేశారు. వైసీపీ ప్రభుత్వం వైద్య కళాశాలను నిర్మించిందని, పీపీపీ పేరిట ప్రైవేటీకరణ చేస్తే ఊరుకోమన్నారు. పీపీపీని వ్యతిరేకిస్తూ కోటి సంతకాలు సేకరించమన్నారు. తాము గవర్నర్ను కూడా కలుస్తామన్నారు.
నాయకత్వంలో మేము ప్రారంభించిన కోటి సంతకాల కార్యక్రమం ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్ లో ఘనంగా ఈ కార్యక్రమం చేసుకుంటూ ఈ రోజు ఎంఆర్ఓ గారికి ఏదైతే మా ఒక వినతి పత్రం ఇవ్వాలని చెప్పిన కార్యక్రమం చేపట్టడం, వేలాదిగా ప్రజానికం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలతో వేలాదిగా ఈ ప్రజానికం మాతో కలిసి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తాం జరిగింది. ఈ రోజు పోలీసు వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా, పచ్చ చొక్కాలు వేసుకునే కార్యకర్తల్లాగా ఈ రోజు వచ్చిన జనాల్ని భయపెట్టి రోప్ పార్టీలు పెట్టి ఆపే ప్రయత్నం చేస్తుంది. కొంచెం సిగ్గుండాలి. ఇది ఎవరి కోసం? ప్రజానికం, పేద ప్రజానికం, ఒక పిల్లల కోసం ఈ కార్యక్రమం చేస్తుంటే పోలీసు వాళ్ళతో అణిచివేయాలని చెప్పని నీచమైన రాజకీయం ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతుంది. మీరు ఎంత నీచమైన రాజకీయాలు చేసినా, ఎంతమంది పోలీసులతో ఆపాలని చూసినా ఇది ప్రజా ఉద్యమం. ప్రజలందరూ గారు కలిసి వచ్చి ప్రతి ఒక్కరు గారు దీంట్లో స్వచ్ఛందంగా పాల్గొని కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం.